Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Power star Pawan Kalyan కథానాయకుడిగా క్రిష్ జ్యోతికృష్ణ తెరకెక్కించిన సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమాకి నిర్మాత ఏఎం రత్నం. ఎప్పుడో రిలీజ్ కావాల్సిన ఈ సినిమా అన్ని అడ్డంకులను దాటుకొని జూన్ పన్నెండున థియేటర్స్ లోకి వచ్చేందుకు రెడీ అవుతుంది. అయితే వీరమల్లు కథ మారిందని, కథలో భారీగా మార్పులు చేర్పులు చేశారని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తుంది. ముందుగా క్రిష్ స్టార్ట్ చేసినప్పుడు కథ ఏంటి, కొత్తగా చేసిన మార్పులు ఏంటి, అసలు మార్పులు చేయటానికి కారణం ఏంటి? మొఘలు సామ్రాజ్యం కాలంలో ఒక దొంగ కథగా వీరమల్లు కథను రెడీ చేశారు క్రిష్. ఈ దొంగ కోహినూర్ వజ్రాన్ని కొల్లగొట్టడం, తను దోచుకున్న ధనాన్ని పేదలకు పంచిపెట్టడం అనే పాయింట్తో ఈ కథను రాసుకున్నారు. అలాగే కథానాయకుడిగా ఊహించని ఫ్లాష్ బ్యాక్ ఉంటుందని, అది అందరినీ కదిలించేలా ఆలోచించేలా ఉంటుందని వార్తలు వచ్చాయి. అయితే Pawan Kalyan పాలిటిక్స్ లో బిజీగా ఉండడం, ఈ సినిమా షూటింగ్ ఆలస్యం అవటంతో డైరెక్టర్ క్రిష్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. ఆ తర్వాత నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతికృష్ణ దర్శకత్వ బాధ్యతలను తీసుకోవడం తెలిసిందే. ఇటీవల Pawan Kalyan సనాతన ధర్మం పరిరక్షణ అంటూ దేవాలయాలను దర్శించారు. అయితే వీరమల్లు కథలో సనాతన ధర్మం పరిరక్షణ అనే పాయింట్ కీలకంగా ఉండేలా మార్పులు చేర్పులు చేశారని టాక్ వినిపిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే క్రిష్ కథలోని పాత్రలను తీసుకొని కథను మార్చారని వార్తలు వస్తున్నాయి. క్రిష్ ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు Pawan Kalyan సనాతన ధర్మం అనేది పాయింట్ డిస్కషన్ లో లేదు. ఆ తర్వాత జరిగిన పరిణామాల వలన పవన్ సనాతన ధర్మం అనే రాగం అందుకోవటంతో ఈ సినిమా కథను ఆ పాయింట్ చుట్టూ తిరిగేలా చేశారని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ప్రచారంలో ఉన్నది నిజమేనా కాదా, అసలు వీరమల్లు కథ ఏంటి అనేది క్లారిటీ రావాలంటే జూన్ పన్నెండు వరకు ఆగాల్సిందే.